Vinayaka ఉత్సవాల్లో ప్రసిద్ధిగాంచిన narasaraopet కాకుమాను బజార్ 25 సంవత్సరాల వేడుకల సందర్భంగా 8వ రోజున కుటుంబ సమేతంగా palanadu జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు గణపతి స్వామిని దర్శనం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో నాగసరపు సుబ్బరాయ గుప్తా, కపలవాయి విజయకుమార్, పెద్దన్న తదితరులు పాల్గొన్నారు. అనంతరం కమిటీ వారు ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడారు. అలంకరణ బాగుందని, ఇదే విధంగా గణేష్ వేడుకలను
narasaraopet పట్టణంలో రామ్ పరివార్ అభయ గణపతి ఉత్సవాల్ని గత 24 సంవత్సరాలు కూడా దిగ్విజయంగా జరిపించి 25వ సంవత్సరంలోకి వచ్చినటువంటి కార్యక్రమానికి నేను కూడా అటెండ్ అవ్వడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని ఇంతే దిగ్విజయంగా చేస్తారని, ప్రజలందరికీ కూడా శుభం జరగాలని కోరుకుంటూ ఈ కమిటీ వారందరికీ కూడా మా తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా తదుపరి కార్యక్రమాలు కూడా రేపు జరగబోయే కార్యక్రమాలను కూడా పూర్తి శాంతి భద్రతను అనుగుణంగా ప్రజలందరి మన్ననలు పొందే విధంగా చేయాలని కోరుకుంటున్నాము.
గణేష్ జై జై గణేష్. కాకుమాను బజార్ గణేష్ ఉత్సవ కమిటీ వారిచే ఈ సంవత్సరం 25వ సంవత్సరపు సిల్వర్ జూబ్లీ వేడుకలు చేస్తున్నామండి. ఈ సిల్వర్ జూబ్లీ వేడుకల్లో 25వ సంవత్సరం స్పెషల్ రోజు 8వ రోజు. ఈరోజు ఈ వేడుకల్లో 8వ రోజు సందర్భంగా ఈరోజు మన పందిరికి మన గౌరవనీయులు palanadu జిల్లా ఎస్పీ గారు కంచి శ్రీనివాసరావు గారు విచ్చేసి మన ఆతిథ్యాన్ని స్వీకరించారు, మన తీర్థప్రసాదం స్వీకరించారు. అలానే ఈరోజు మహిళా భక్తులచే పూజా కార్యక్రమాలు మరియు కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేశాము. విశిష్ట అతిథులు ఎంతోమంది వచ్చారు. మరియు రేపు సోమవారం విశేషంగా ప్రత్యేకమైన మన ప్రత్యేకత ఏంటంటే ఊరేగింపు కార్యక్రమం. ఈ ఊరేగింపు కార్యక్రమంలో సోమవారం narasaraopet పట్టణం మొత్తం మీద, narasaraopet పట్టణంలో మన కాకుమాను బజార్ ఊరేగింపు చాలా ప్రత్యేకత అండి. మన జిల్లాలోనే narasaraopet పట్టణ ఊరేగింపు అంటే ఎంతో ప్రత్యేకత ఉంది. అలానే కోటప్పకొండ తిరునాళ్ళ ఈరోజు ఎలా సందడిగా ఉంటుందో అలానే మన ఊరిలో కాకుమాను బజార్ ఉత్సవ కమిటీ ఇచ్చే ఊరేగింపు కార్యక్రమం కూడా అంత వేడుకగా జరుగుతుంది.